జై శ్రీమన్నారాయణ. ఆంజనేయ స్వామి త్రివిక్రముడు పెరిగినట్లు ఇంతింతై వటుడింతయై మరియు తానింతై అని వామనుడు ఎలా పెరిగాడో ఆంజనేయ స్వామి అలా పెరిగాడు. ఆమె కూడా అలా పెరుగుతోంది. నోరు తెరిచింది. ఆ నోటినంతటినీ ఈయన చూచాడు. ఆ నోటిలోనికి చిన్న రూపాన్ని స్వీకరించి ఒకేసారి ఆమె నోటిలోనికి వెళ్ళి బయటకు వచ్చేశాడు. అలా వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి మతిమాన్ కపిహి కనుక ఆలోచించాడు. రామచంద్రుడు ఇచ్చిన అంగుళీయకం ఉంది. ఈ అంగుళీయకం ఇస్తేనే ఆమె నమ్ముతుంది రామచంద్రుని దూతనని. కానీ అతి పవిత్రమైన అంగుళీయకం పట్టుకుని ఈమె నోటిలోనికి వెళ్ళి వస్తే ఆ అంగుళీయకం ఎంగిలి అయిపోదా ఆలోచించాడు. చాలా తెలివైనవాడు కనుక అంగుళీయకాన్ని పైకి విసిరాడు. అలా పైకి విసిరిన అంగుళీయకము క్రిందకు పడేలోగా నోటిలోనికి వెళ్ళి వచ్చాడు ఈయన. వచ్చి నమస్కరించాడు. అమ్మా, నీ వరము తీరింది, నీ నోట్లోకి వెళ్ళి వచ్చాను కనుక ఇక నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. నీ కోరిక తీరుతుందయ్యా అని ఆయన తెలివితేటలకు సంతోషించి దీవించింది సురస నాగమాత. Susila Rani రామానుజదాసి.